దయగల దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ యొక్క సమయంలో దేవుడు మీతో మాట్లాడబోతున్న వాక్యం కోసం ఎదురు చూస్తున్నారని నేను గ్రహిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. మరి మా ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మీ అందరి కుటుంబాలు క్షేమాభివృద్ధితో, కృపాక్షేమంతో, దీవెనలతో, ఆశీర్వాదంతో నింపబడునుగాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య సందేశం చూసినట్లయితే, దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము నూతనమైన జీవనము. హల్లెలూయా. నూతనమైన జీవనము ఎవరి ద్వారా మనకి ఇచ్చాడు, ఎందుకు ఇచ్చాడు అన్న మూలమైన పాఠాన్ని మనం ఈ గ్రంథం ద్వారా నేర్చుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది కూడా మనకి ఒక తరగతి. ఈ గ్రంథం ఒక లెసన్ బుక్, మన జీవితాలను మార్చే పాఠాల పుస్తకము. కనుక ఇది కూడా మనకు ఒక స్కూల్, కాలేజీ, పాఠశాల, విద్యాలయం. గ్రహించుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ఇందులో తర్ఫీదు పొంది ఇందులో నేర్చుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా మంచి జీవితాన్ని, మంచి ఆశీర్వాదాన్ని పొందుకుంటారు, పొందుకోవాలని ఆశిస్తున్నాను. ఇక వాక్య సందేశంలోకి వెళితే, ప్రభు ఆనాడు మన పూర్వీకులైన ఇశ్రాయేలు ప్రజలు ఎన్నో తప్పులు చేశారు. ఎంతగానో దేవుని విసిగించారు, ఎంతగానో ఆయన మాటకు వ్యతిరేకంగా జీవించారు, ఎంతగానో ఆయనను దూషించారు కూడా. అయితే దేవుడు ఒక్కొక్కసారి వారి మీద కోపగించుకున్నా అమితమైన కృపతో, అమితమైన ప్రేమతో వారికి ఎన్నోసార్లు అవకాశాలు ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఒక ఉద్యోగానికి వెళ్ళినప్పుడు లేకపోతే ఒక చేతి పనికి వెళ్ళేటప్పుడు మనకు తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు అక్కడ జరుగుతూ ఉంటాయి. అలా జరిగేటప్పుడు ఆ యజమానులు ఒకసారి హెచ్చరిస్తారు, రెండుసార్లు హెచ్చరిస్తారు, మూడోసారి అదే తప్పు చేస్తే నువ్వు చేస్తున్నావు ఏ పని చేస్తున్నావో ఆ పనిలోంచి నిన్ను వెంటనే ఏం చేస్తారు, తొలగించేస్తారు. అంటే నీవు వారి దృష్టిలో క్షమాభిక్ష పొందుకునేవాడుగా ఉండవు. కానీ దేవుడు అలా కాదని ఎన్నో వారు మన పూర్వీకులకి అనగా ఇశ్రాయేలు ప్రజల్ని క్షమించాడు. ఎన్నో వారు బుద్ధి చెప్పాడు. అయినా వారు వినకనే చాలామంది నశించిపోయారు. ప్రియ సహోదరులారా, మనం అలా ఉండొద్దు. కానీ దేవుడు ఇస్తున్న బహుమానం ఏమిటి, ఈ నూతనమైన బహుమానం ఏమిటని మనం చూస్తే, యెహెజ్కేలు కాలంలో, ప్రవక్త అయిన యెహెజ్కేలు కాలంలో వారి ఆయన ద్వారా ప్రజలకు చెప్పమన్న వర్తమానం ఈరోజు మనం పాఠంగా తీసుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యాన్ని చివరి వరకు వినండి దయచేసి. చాలామంది 2 నిమిషాలు 3 నిమిషాలు విని వాక్యాన్ని విడిచిపెడుతున్నారు. జాగ్రత్త, వింటే పూర్తిగా వినండి. అప్పుడు దేవుని యొక్క ఆయన మనసు ఏంటో, ఆయన మనకి ఏదైతే ఉపకారం చేస్తున్నాడో చేయబోతున్నాడో మనకు అర్థమవుతుంది. కావున ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఆయన అంటున్నాడు, ఎన్నో మార్లు తప్పు చేసిన ఇశ్రాయేలు ప్రజలను క్షమించి చివరికి ఆయన మళ్ళీ వారికి ఏం చేశారు? ఒక బహుమానం ఇచ్చారు, నూతనమైన బహుమానం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మనం ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళామనుకోండి, ఆ షాప్ ఆయన అడుగుతాం, ఏంటి ఏమైనా వెరైటీగా ఏమైనా వచ్చాయా, మీకు ఏదైతే కావాలో, అది వస్త్రం కావచ్చు, వస్తువు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఏంటి ఇవి అన్నీ ముందు వచ్చాయి కదా, ఇప్పుడు ఏమైనా వెరైటీగా వచ్చాయి అంటే మనం ఏం కోరుకుంటాం? నూతనమైనది, కొత్తదనాన్ని కోరుకుంటాం, కొత్తదనాన్ని కోరుకుంటాం. అలాగే దేవుడు కూడా నీలోంచి ఒక కొత్తదనం నీకు ఇప్పించాలని నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. అక్కడ చూద్దామండి ఏమన్నాడు. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయంలో 26వ వచనం నుంచి మనం చూసినట్లయితే అక్కడ ఈ మాటలు మనకు కనిపిస్తాయి. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయము 26 నుంచి కింద వరకు చూస్తే అక్కడ అంటాడు కదా, నూతనమైన మనసు నేను మీకు ఇచ్చేదను. మొదటి పాయింట్, నూతనమైన మనసు మీకు ఇచ్చేదను, నూతన స్వభావమును మీలో పుట్టించేదను, రాతి గుండెను తొలగించి మాంసపు గుండెని మీకు ఇస్తాను. అప్పుడు మీలో నూతనమైన స్వభావం పుట్టినప్పుడు మీరు చేసిన పాపములన్నీ ఒప్పుకొని మీ దేశమును నేను స్వస్థపరిచి మీరున్న ప్రాంతానికి కరువు రాకుండా ధాన్యానికి నేను ఆజ్ఞయిస్తాను అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలామంది గ్రహించలేరండి, చాలామంది గ్రహించలేరు. మనం తినే ప్రతి మెతుకు, అన్నమ మెతుకు దేవుడి చిత్తం ద్వారా వస్తుంది తెలుసా. అది రైతు పండించాడు, తీసుకొచ్చాడు, దాన్ని మిల్క్ ఇచ్చేశారు, బస్తాలతో వేసేసారు, మనం వెళ్ళి కొనుక్కున్నాం, తెచ్చుకున్నాం, తింటున్నాం, అంతవరకు తెలుసు. కానీ ప్రతి దానికి కూడా దేవుడు ఆజ్ఞ లేనిదే ఈ భూమి మీద ఏది కూడా రాదు. అక్కడ అంటున్నాడు మళ్ళీ, ఓ ఇశ్రాయేలారా, ఇప్పటికైనా సరే మీరు నా పిల్లలుగా ఉండండి, నేనే మీకు దేవుడే ఉన్నాను.
కనుక మీ అపవిత్రత అంతా కూడా, మీ పాపం అన్నీ కూడా నేను క్షమించి మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. ఇక నుంచి మీలో నూతనమైన మనసు పుట్టిస్తాను, స్వభావాన్ని కూడా పుట్టిస్తాను. బండబారిపోయిన మూర్ఖత్వంతో ఉన్న, అహంకారంతో ఉన్న మీ మనసులను మార్చి మీకు మాంసపు గుండెనిస్తాను అంటున్నాడు. అంటే మన గుండెలో రాళ్ళు ఉన్నాయనా అంటే దానికక్క అర్థం ఏమిటంటే, మన గుంచోడని చాలామంది మూర్ఖుల వలె మాట్లాడుతుంటారు. ఒక వ్యక్తికి సహాయం చేయడం కానీ, ఒక వ్యక్తిని ప్రేమించడం కానీ, లేదంటే ఒక వ్యక్తికి ఏదైనా ఉపకారం చేయడం కానీ వారికి ఉండదు. ఇలాంటి వాళ్ళు అందరినీ కూడా దేవుడు రాతి గుండెతో పోల్చాడు. మనం కూడా చూస్తుంటాం కదా, ఆ మనిషికి అసలు మనసు ఉండదండి, కఠినమైన మనసు అండి. ఒక ధర్మం చేయదు, ఒక న్యాయం లేదు, అంత దుర్మార్గంగా మాట్లాడుతుందండి అన్న మాటలు మనం వింటూ ఉంటాం చాలాసార్లు ప్రియ సహోదరులారా. అదే రాతి గుండె అంటే. అలాంటి గుండెను నేను మారుస్తాను, మీరు నా మార్గంలోకి రండి. మీరు కరువుతో బాధపడుతున్నారు, ఇబ్బందులో బాధపడుతున్నారు, అనారోగ్యంతో బాధపడుతున్నారు, అప్పుల్లో బాధపడుతున్నారు, ఏయేయో మీకు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి. బలహీనతలన్నీ కూడా నేను తొలగించేస్తాను అంటున్నాడు దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ఆయన ఏమన్నాడు? మీ ధాన్యమునకు ఆజ్ఞ ఇస్తాను. ధాన్యానికి ఆజ్ఞ ఇవ్వడం ఏంటి అని ఆలోచించుకుంటున్నారా? రైతు కోసి పనలు ఆ గట్టు మీద వేసి ఇక తెల్లవారితే ఇంటికి తీసుకొస్తాడు అనగా ఆ రాత్రి మీద వచ్చేదండి. ఏంటి? వర్షమో తుఫానో. అప్పుడు అదంతా ఏమవుతుంది మనం చూస్తున్నాం కదా, టీవీలో చూస్తున్నాం, సెల్ ఫోన్లో చూస్తున్నాం, వార్తలు వింటున్నాము. అవంతా ఏమవుతుంది? కొట్టుకుపోద్ది. అప్పుడు అంటాడు ఆ రైతు, దేవుడా నేను ఇంత కష్టపడ్డానే, ఇంత డబ్బు పెట్టుబడి పెట్టానే, ఏంటి భగవంతుడా నా పరిస్థితి అంటారు. అంటే ఏంటి? దేవుని యొక్క చిత్తం లేనిదే ఈ భూమి మీద ఏది జరగదు. కానీ ప్రభు అంటున్నాడు, మీ దేశాన్ని నేను స్వస్థపరిచి, మీరున్న ప్రాంతాలను దీవించి, మీ కుటుంబాలను స్థిరపరిచి, మీ బిడ్డలను స్థిరపరిచి, మీ భార్య భర్తలను స్థిరపరిచి, సమస్తం కూడా నేను చేసి ఇదిగో మీకు ఆహారాన్ని అందిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. అదే నూతన స్వభావం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు సహోదరులు మనం చూస్తున్నాము, కఠినమైన మనసు దేవుడికి ఇష్టం ఉండదండి. మూర్ఖపు మనసు దేవుడికి ఇష్టం ఉండదండి. అహంకారమైన జీవితం దేవుడికి ఇష్టం ఉండదండి.
ఇవన్నీ కూడా మన పూర్వీకులు చేశారు. కానీ ప్రభు అంటున్నాడు, ఓ ఇశ్రాయేలీయులారా, ఎప్పటికైనా సరే మీరు నా పిల్లలై ఉన్నారు, నేను మీకు దేవుణ్ణి అయి ఉన్నానన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంతకాలము మిమ్మల్ని బిడ్డలుగా పెంచి పోషిస్తే అన్య జనాంగంతో కలిసిపోయి అన్ని కార్యాలు చేస్తూ ఇష్టానుసారంగా జీవిస్తూ నా నామాన్ని కించపరిచారు, అయినా సరే నేను క్షమిస్తున్నాను అని ఒక చక్కటి అవకాశం ఇస్తున్నాడండి. ప్రియ సహోదరులారా, ఓ క్రైస్తవులారా, వాక్యం వింటున్న ఓ క్రైస్తవ కుమారులారా, కుమార్తెలారా, నీకు కూడా ఒక అవకాశం ఇస్తున్న దేవుడు. నీ మూర్ఖత్వం మానుకోమంటున్నాడు, నీ అహంకారాన్ని విడిచిపెట్టుకోమంటున్నాడు, నీ త్రాగుడనే వ్యసనాన్ని విడిచిపెట్టుకోమంటున్నాడు. నీ అలవాట్లు ఏదైతే ఉన్నాయో, నీ దేహాన్ని పాడు చేసే అలవాట్లు ఏమున్నాయో అవన్నీ కూడా విడిచిపెట్టుకోమని ఈ ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుతున్నాడు దేవుడు. మనందరితో మాట్లాడుతున్నాడు. ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు చెప్పారండి, ఇప్పుడు మనకు వర్తించదు అనుకోవద్దండి. ఎప్పటికైనా సరే మనం భూమి మీద ఉన్నా లేకపోయినా, తరాలు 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 గడిచినా దేవుడి యొక్క మాట అవునంటే అవును. దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, కరుణిస్తాడు, కటాక్షిస్తాడు. కానీ ఆయన అంటున్నాడు, మీ రాతి గుండెలను మార్చుకోండి, నేను మారుస్తాను అంటున్నాడు. నేనే స్వభావాన్ని మార్చి మీకు ఇస్తాను అంటున్నాడు. ఓ క్రైస్తవులారా, ఓ క్రైస్తవ బిడ్డలారా, కుమారులారా, మీ యొక్క దుర్మార్గపు ఆలోచనలు తీసి పక్కన పెట్టండి. అప్పుడు చూడండి, మీ కుటుంబంలో మేలు కలుగుతుందో లేక క్రీస్తు నామంలో కీడు జరుగుతుందో మీకు అర్థమైపోద్ది. కానీ కీడు చేసే దేవుడే మేలు చేస్తాడు. అందుకంటారు కీడు వెనక మేలు, కీడు వెనక మేలు. కనుక ఎందుకు ఇలా జరిగిందంటే దేవుడు మనల్ని కీడులో ఉంచలేదు, పాపంలో ఉంచలేదు, బండబారిపోయిన హృదయాలుగా మనల్ని చేయలేదు. మనకు మనమే ఆ స్వభావాన్ని తెచ్చుకున్నాము. అయినా ఆయన అంటున్నాడు, ప్రభువా నన్ను కరుణించంటే, అయ్యో నా బిడ్డలు ఎక్కడైతే పాడైపోతారో, ఆ కుటుంబాలు ఎక్కడైతే చితికిపోతాయని ఆయన మళ్ళీ ఏం చేస్తున్నాడు? కనికరం చూపిస్తున్నాడు. కనికర సంపన్నుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు చదువుకున్న విద్యార్థి కావచ్చు, ఉద్యోగం చేస్తున్న కుమార్తె కావచ్చు, వ్యాపారం చేస్తున్న వారు కావచ్చు, కూలి పని చేస్తున్న వారు కావచ్చు, ఎవరితోనైనా దేవుడు మాట్లాడగలరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరికైనా వాగ్దానం ఒకటే, ఎవరికైనా ఆశీర్వాదం కూడా ఒకటే. కావున ఇది గమనించుకోండి ప్రియ సహోదరులారా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీకు నూతన స్వభావాన్ని ఆయన ఇవ్వబోతున్నాడు, నూతన బహుమానాన్ని ఇవ్వబోతున్నాడు, న్యూ గిఫ్ట్.
నూతన సంవత్సరం వస్తుంది కదా, అది కాదు. ఈ యొక్క వాక్యంలో ఉన్న మర్మం ఏంటంటే, మనకు మరలా ఆయన ఏం చేస్తున్నాడు? న్యూ గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు, నూతనమైన బహుమానము. దేవుని స్తోత్రం. అందుకుందామా? అందుకుందామా? అందుకోండి. దేవుణ్ణి ఘనపరచండి. ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగల నాయనా, నీకు వందనం తండ్రి. ఈ యొక్క సమయంలో నీ వాక్కు ద్వారా మాట్లాడి, అయ్యా, మా మూర్ఖత్వాన్ని తొలగిస్తానని, తండ్రి, మా పాడైపోయిన జీవితాలు బాగు చేస్తానని, మాకు కరువు రాకుండా తండ్రి నా ప్రభా ఆహారానికి ఆజ్ఞ ఇస్తానని నీవిచ్చిన వాగ్దానము తప్పేవాడు కాదు. అయ్యా, మేము నీ వాగ్దానంలో నడుచుకునేటప్పుడు, నీ మార్గంలో నడుచుకునేటప్పుడు తండ్రి, నీ కట్టడాలను అనుసరించేటప్పుడు ఇవన్నీ కూడా మాకు సమృద్ధిగా ఇస్తానని నీ వాక్కు ద్వారా తండ్రి వాగ్దానం చేసిన దేవా, నీ వాగ్దానాన్ని నెరవేర్చుకుంటున్నందుకు స్తోత్రం చెల్లిస్తూ తండ్రి, మాలో ఉన్న అహంకారం తొలగించి తండ్రి నా ప్రభా నిన్ను వెంబడించి భాగ్యం కలుగజేస్తామని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి మరొకసారి ప్రభు నామములో వందనాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Praise the Lord.